అంటే ఈరోజు సార్ గురించి మాట్లాడుకునేటువంటి సందర్భము నాకు దేవుడు ఇచ్చినటువంటి వరం అనుకుంటాను. ఎందుకనంటే నేను వ్యవసాయ రంగంలోకి వచ్చినప్పుడు నాకు వ్యవసాయం అనేది ఏం తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ద్వారా వ్యవసాయం అనేది నేర్చుకొని వ్యవసాయంలో ఆటుపోట్లు ఎట్లా జరుగుతున్నాయని చెప్పేసి సార్ తోటి చిన్న ఒక డిస్కషన్లో నేను చెప్పడం జరిగింది. అంటే 2010లో నేను న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ చేశాను. చేసినప్పుడు ఏంటంటే చెప్పాను సార్కి, సార్ నాకు ఇలా నష్టం ఎక్కువ వస్తాను సార్ అది అని చెప్పేసి అన్నప్పుడు సార్ ఏమన్నారంటే భుజం మీద చేసుకొని నీ దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నాయో చెప్పు అని చెప్పేసి అడిగిండు. అడిగితే నేను సార్ నా దగ్గర ఒక 1000 రూపాయలు ఉన్నాయని చెప్పేసి అన్నాను. అకౌంట్లో ఎన్ని ఉన్నాయంటే అకౌంట్లో 2000 ఉన్నాయి సార్ అని చెప్పేసి అన్నాను. అయితే సార్ ఏమని చెప్పారంటే డబ్బును వెలగట్టొచ్చంట, డబ్బును వెలగట్టొచ్చు, నీ దగ్గర ఎంత ఉన్నదో చెప్పొచ్చు, కానీ నువ్వు సమయాన్ని వెలగట్టగలుగుతావా, సమయము చెప్పగలుగుతారా అంటే సార్ నాకు టైం కూడా ఉందని చెప్పేసి నేను చెప్పాను. టైం కూడా ఉన్నది కదా సార్ అంటే, లేదు మురళి, టైం నువ్వు క్యాలిక్యులేట్ చేయలేవు, ఎప్పుడు అది నీ చేతిలో ఉండదు. So time is most valuable than money అని చెప్పేసి సార్ నాకు చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా నేను టైంకే వాల్యూ చేసి నేను అంటే ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ ఉన్నాను. జనరల్గా ఏంటంటే ఈ మహానుభావుల గురించి మనం ఇంతగానో మాట్లాడుతున్నామంటే వాళ్ళు ఆ టైంకు వాల్యూ ఇచ్చారు కాబట్టినే వాళ్ళు ఆ యొక్క సాధన లోపల వాళ్ళు ముందుకెళ్ళారు, మనకు ఆదర్శంగా నిలబడ్డారు. సో మనం అందరం కూడా వారి బాటలో నడిచి ఆ సమయానికి విలువిచ్చేసి మనం కూడా అంత ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటాను. Thank you అండి.